Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమావాస్య గడియలు మొదలవుతూ ఉంటాయి. ఇక దాంతో బలహీనమైన క్షణాల్లో ఎలాగైనా సరే ఆరు ఆత్మని యమలోకానికి తీసుకొచ్చేయమని చెప్పి గుప్తాకి యమధర్మరాజు ఆత్మని ఎలా తీసుకురావాలో రహస్యాన్ని చెబుతూ ఉంటాడు. అమావాస్య కావడంతో ఆ బాలిక నీకు కూడా కనిపించదు, కానీ ఆ పంచభూతాలే ఆ బాలికను నీకు చూపిస్తాయి. ఆ బాలిక ఎక్కడైతే ఉంటుందో ఆ చుట్టుపక్కల అంతా కూడా చెట్టు కొమ్మలు ఊగుతూ ఉంటాయి అని చెప్పి, దాన్ని బట్టి నువ్వు ఆ బాలిక ఎక్కడుందో కనిపెట్టి మన లోకానికి తీసుకురావాలని చెప్పి ఇక అలా యమధర్మరాజు గుప్తాకి చెబుతూ ఉంటే వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా దూరం నుంచి ఆరు చూస్తూ గుప్తా గారు ఎవరితో మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక అలా కాస్త దూరం నుండి వినడానికి ట్రై చేస్తూ ఉంటుంది. వాళ్ళ మాటలు వినిపించకపోవడంతో ఇకప్పుడు ఆరు మెల్లిగా గుప్తా దగ్గరికి వస్తుంది. ఇక అలా వాళ్ళిద్దరి మాటలు విన్న తర్వాత ఆరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. యమధర్మరాజు ఆత్మని తీసుకువెళ్ళడానికి చెప్పిన రహస్యాన్ని ఆరు వినేస్తుంది. అమ్మ గుప్తా గారు, అమ్మరాజు గారు నన్ను తీసుకువెళ్ళడానికి బాగానే ప్లాన్స్ వేస్తున్నారే. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను యమలోకానికి వచ్చేదే లేదు. ఆ మనోహరి అంతు చూసేంత వరకు నేను ఇక్కడే ఉండాలి అని చెప్పి ఆరు నిర్ణయించుకుంటుంది. మరోవైపు మనోహరి గదిలోకి వెళ్ళిన తర్వాత అమర్ మాటల్ని గుర్తు చేసుకుంటుంది. అమరేంటి ఇలా మారిపోయాడు? ఆ బాగిని ఏదో ఒక వంకతో బయట గెంటడానికి చూస్తాడనుకుంటే ఇలా తన నోటితోనే బాగిని ఉండమంటాడని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పి రోజు రోజుకి వాళ్ళిద్దరి మధ్య దూరం తగ్గిపోతుంది. ఏదో ఒకటి చేసి బాగిని శాశ్వతంగా అమర్కి దూరం చేయాలి, లేదంటే ఇక ఈ జన్మకి అమర్ నా సొంతం కాలేడు అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉండగా అప్పుడే గోరా మనోహరికి ఫోన్ చేస్తాడు. ఇక గోరా ఫోన్ చేయడంతో అప్పుడు మనోహరి, ఎందుకు ఫోన్ చేశావు గోరా? ఒక్క పని కూడా చేయడం చేత కాలేదు. ఆత్మని బంధించానని బిల్డప్లు ఇచ్చావు, కానీ ఏమైంది? ఆ ఆత్మని బంధించలేకపోయావు, ఆ అమ్ముని కూడా చంపలేకపోయావు అని చెప్పి అంటూ ఉంటే, సమయానికి ఆ బాలిక కనుక అడ్డు రాకపోయి ఉండుంటే ఆ బాలిక చావుతో ఆత్మ బంధనానికి బలం చేకూరేది. నేను అత్యంత శక్తివంతుణ్ణి అయ్యుండేవాణ్ణి. చివరి నిమిషంలో ఆ బాలిక వచ్చి అంతా సర్వనాశనం చేసింది. కానీ ఈసారి మాత్రం ఆత్మ నా చేతికి చిక్కడం ఖాయమని చెప్పి గొర అంటూ ఉంటే, ఏంటి గోరా నువ్వనేది, ఏం చేయబోతున్నావు అని చెప్పి మనోహరి అడుగుతూ ఉంటుంది. దాంతో గోరా, రేపు అమావాస్య బాలిక, అమావాస్య రోజున ఆత్మ బలహీనపడుతుంది. అలాంటి బలహీనమైన క్షణాల్లో ఆత్మకు మరే శక్తి సహాయం చేయలేదు. అందుకే అటువంటి సమయాల్లో ఆత్మని బంధించినట్లయితే ఖచ్చితంగా ఆత్మ నా ఆధీనంలోకి వచ్చి నేను చెప్పినట్టుగా చేస్తుంది అని చెప్పి గోరా అంటూ ఉంటే ఇక అప్పుడు మనోహరి మొహం ఆనందంతో వెలిగిపోతూ ఉంటుంది. ఏంటి గోరా నువ్వు అనేది? అంటే పౌర్ణమి రోజున ఆ ఆత్మకి శక్తులు వచ్చినట్టుగా అమావాస్య రోజున ఆత్మ బలహీన పడుతుందా, అంటే ఏ విధంగా బలహీన పడుతుందని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గోరా, ఇప్పటి వరకు ఆ బాలికను మిస్సమ్మ చూడగలుగుతుంది, మాట్లాడగలుగుతుంది కదా, అమావాస్య రోజున ఆ బాలికకు ఈ బాలిక కనిపించదు, తన మాటలు వినిపించవు, కాబట్టి తనను ఎవరూ కాపాడలేరు. రేపే ఆత్మను బంధించడానికి ముహూర్తం పెడతాను అని చెప్పి గోరా వికృతంగా నవ్వుతూ ఉంటే అమ్మయ్య అయితే మొత్తానికి ఆరు అడ్డు తొలగిపోయినట్టే అన్నమాట. ఈ ఆరుని ముందు అడ్డు తొలగించుకొని మెల్లిగా ఆ మిస్సమ్మ అడ్డు కూడా తొలగిస్తాను అని చెప్పి మనోహరి అనుకుంటుంది. మరోవైపు బాగి గదిలో కూర్చొని ఉండగా అమర్తో బోర్ కొడుతుందని చెప్పి అంటూ ఉంటుంది. అమరేమో ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఎప్పుడు కూడా అలా పని చేసుకోకపోతే ఎదురుగా ఉన్న మనుషులతో కాసేపు మాట్లాడొచ్చు కదా, ఏమవుతుందో ఈ మనిషికి అని చెప్పి బాగి అనుకుంటూ ఉంటే ఏంటి ఏదో అంటున్నావని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఏం లేదులేండి మహాప్రభు, మీ పని మీరు చేసుకోండి అని చెప్పి బాగి అంటూ ఉంటే టీవీ చూస్తావా అని చెప్పి అమర్ అడుగుతాడు. వద్దులేండి నాకు అలవాట్లేదు అని బాగి అంటుంది. పోనీ ల్యాప్టాప్లో సినిమా చూస్తావా అని చెప్పి అమర్ అడుగుతాడు. ఇంట్రెస్ట్ లేదని బాగి అంటుంది. పోనీ నా బుర్ర తింటావా అని చెప్పి అమర్ అనగానే ఫుల్గా తింటాను అని బాగి ఆనందంగా చెబుతూ ఉంటే అమర్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. వద్దులేండి ఎఫ్ఎం పెట్టండి, విని చాలా రోజులవుతుంది అని బాగి అనగానే ఇక అప్పుడు అమర్ ఎఫ్ఎం ప్లే చేస్తూ ఉంటాడు. ఎఫ్ఎంలో మాట్లాడుతుంది విన్న తర్వాత బాగి ఎమోషనల్గా ఆరుని గుర్తు చేసుకుని తను ఎఫ్ఎంలో ఆర్జేగా పనిచేసినప్పటి రోజుల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ కూడా ఆ రోజుల్ని గుర్తు చేసుకుని ఆరు బాగిని సొంత చెల్లి కంటే ఎక్కువగా ఫీల్ అవుతూ తనతో మాట్లాడిన విషయాలు ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటాడు. ఆర్జేగా పనిచేయడం మిస్ అవుతున్నావా అని చెప్పి అమర్ అడగడంతో కొద్దిగా మిస్ అవుతున్నాను, కానీ అక్కతో మాట్లాడడం మాత్రం చాలా మిస్ అవుతున్నానని చెప్పి బాగి అనగానే అక్కన అంటూ అమర్ ఆశ్చర్యపోతాడు. అవును అని చెప్పి బాగి, నేను ఆర్జేగా పనిచేసేటప్పుడు ప్రతిరోజు ఒక అక్క నాతో మాట్లాడేది.
నేను ఓడిపోయినప్పుడు, డల్గా ఉన్నప్పుడు నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చేది. తనిచ్చిన ధైర్యం వల్లే నేను ఆర్జేగా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి అవార్డు తెచ్చుకోవడానికి కూడా కారణమయ్యాను అని చెప్పి బాగి అడగకుండానే అక్క నా లైఫ్లోకి వచ్చి ఎంతో ధైర్యాన్ని ఇచ్చింది, కానీ ఎందుకో తెలీదు సడన్గా నాకు దూరం అయిపోయింది అని బాగి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఆరు గురించి అంత గొప్పగా బాగి చెబుతూ ఉంటే అమర్ కూడా కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటాడు. కిటికీ దగ్గర నిలబడి ఇదంతా చూస్తున్న ఆరు కూడా ఏడుస్తూ ఉంటుంది. బాగి, నా మీద ఎంత అభిమానం పెంచుకున్నావు, నేను లేనని తెలిస్తే నువ్వు ఎంతలా బాధపడతావో అని చెప్పి అలా ఆరు కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఆరు గురించి మెల్లిగా అమర్ ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. ఆరు లేదని తెలిస్తే బాగి ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం అనుకొని ఇక అలా అమర్ మెల్లిగా ఆరు గురించి అడుగుతూ, నిజంగా నీకు తనంటే అంత అభిమానమా అని చెప్పి అంటూ ఉంటే, అభిమానం కంటే ఎక్కువ అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. తనిప్పుడు ఎక్కడుందో ఎలా ఉందో తెలుసా అని చెప్పి అమర్ అడుగుతాడు. అప్పుడు బాగి ఎక్కడుందో తెలియదు కానీ ఖచ్చితంగా తన భర్త పిల్లలతో ఆనందంగా మాత్రం ఉండుంటుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మీకు ఒక విషయం తెలుసా, తనకు కూడా నలుగురు పిల్లలు. ఆ నలుగురు పిల్లలు ఎలా ఉంటారో నాకు తెలియదు కానీ వాళ్ళ గురించి చెబుతున్నప్పుడు మాత్రం చాలా ముచ్చటేసింది అని చెప్పి ఆ నలుగురు పిల్లల్లో ఒక్కొక్కరిలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంది అని చెప్పి అలా బాగి పిల్లల గురించి, ఆరు భర్త గురించి, వాళ్ళందరి గురించి ఎంతో గొప్పగా చెబుతూ ఉంటే ఇక తమ గురించి అలా బాగి చెప్పడం విని అమర్ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. నువ్వు ఇంతలా ఆ అక్కని అభిమానిస్తున్నావు కదా, ఒకవేళ ఆ అక్క లేదని తెలిస్తే అని చెప్పి అమర్ అంటాడు. ఇక అప్పుడు బాగి, ఏంటండి మీరు అనేది, అక్క లేకపోవడం ఏంటి అని చెప్పి సీరియస్గా అడుగుతూ ఉంటుంది. అదే ఒకవేళ ఆ అక్కకు ఏమైనా జరిగి శాశ్వతంగా ఈ లోకం నుండి దూరం అయిపోతే అని చెప్పి అమర్ అంటాడు. ఇక దాంతో బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏంటండి ఆ మాటలు, ఎప్పుడు కూడా అలా మాట్లాడకండి, అక్కకు ఏమీ జరగదు, ఎందుకంటే అక్క చాలా మంచిది, ఒకరి మంచి కోరుకోవడం తప్ప ఆ అక్కకు ఏమీ తెలీదు అని చెప్పి అటువంటి అక్కకు భగవంతుడు ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం చేయడు, ఇంకెప్పుడు కూడా అక్క గురించి అలా మాట్లాడకండి అని చెప్పి బాగి సీరియస్ అవుతూ ఉంటుంది. ఇక దాంతో అమర్ ఏడుస్తూ ఆ గదిలో నుండి బయటకు వచ్చేస్తాడు. ఇక ఆ తర్వాత రాథోడ్ అమర్ని చూసి, ఏంటి సార్ ఏమైంది, ఎందుకు అలా బాధపడుతున్నారు, మేడం గుర్తొచ్చారా అని చెప్పి రాథోడ్ అడుగుతుంటే ఇకప్పుడు అమర్, రాథోడ్ బాగి ఆరు మీద పెంచుకున్న అభిమానాన్ని చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఆరు లేదన్న నిజాన్ని తనకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అని చెప్పి అమర్ అంటూ ఉంటే ఇక అప్పుడు రాథోడ్, ఎప్పటికైనా మేడం గురించి బాగీకి తెలియాల్సిందే కదా సార్, మేడం గురించి బాగీకి చెప్పకుండా తప్పు చేస్తున్నామేమో అనిపిస్తుంది, ఇప్పుడే వెళ్ళి నిజం చెప్పేయండి సార్ అని చెప్పి తనను ఎంతగానో అభిమానించిన అక్క కుటుంబమే ఇదని తెలిస్తే బాగి మన కుటుంబాన్ని ఇంకా జాగ్రత్తగా చూసుకుంటుంది కదా సార్ అని చెప్పి అలా రాథోడ్ అమర్కి నిజం చెప్పేమని అంటూ ఉంటాడు. ఇక దాంతో అమర్ బాగీకి నిజం చెప్పడానికి వస్తూ ఉంటే ఇక అప్పుడే ఆరు బాగీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ, బాగి నువ్వు నా మీద ఇంత అభిమానం పెంచుకుంటావని నేను అస్సలు ఊహించలేదు. బతికున్నప్పుడు నేను నీతో మాట్లాడలేకపోయాను, కానీ చచ్చిపోయిన తర్వాత అయినా ఇలా ఈ రూపంలో నీతో మాట్లాడగలుగుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి ఇక అలా ఆరు ఎమోషనల్ అవుతూ బాగీతో మాట్లాడాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటే బాగీకి తన మాటలు వినిపించవు. దాంతో ఆరు షాక్ అవుతూ, ఇదేంటి బాగీతో నేను మాట్లాడలేకపోతున్నాను, తనకి నేను కనిపించడం లేదేంటి, అంటే అమావాస్య గడియలు మొదలైపోయాయా అని చెప్పి ఆరు ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక గుప్తా ఆరు కోసం అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. బాలిక, అమావాస్య గడియలు మొదలైపోయాయి, దుష్ట శక్తులు నిన్ను బంధించడానికి సిద్ధంగా ఉంటాయి. ఈ అమావాస్య నువ్వు మరింత జాగ్రత్తగా ఉండాలి బాలిక, ఎక్కడున్నావు ఒక్కసారి నీ ఉనికి తెలియజేయి అని చెప్పి ఇక అలా గుప్తా ఆరు కోసం కంగారు పడిపోతూ ఆ చుట్టుపక్కల అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. మరోపక్క అమరేమో ఆరు చనిపోయిందన్న నిజాన్ని బాగీకి చెప్పడానికి తన దగ్గరికి వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.